Welcome to Jaanvi real estate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ థర్టీ నైన్ నూట ముప్పై తొమ్మిది గజాలు, ground floor only, ground floor. ఇది Nagaram Nagaram మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి ఉన్న ఇల్లులు. ఈ రెండు ఇల్లులు అవైలబిలిటీ ఉన్నాయండి. West face Nagaram municipality permissions తోటి ఉన్న ఇల్లులు, Nagaram ఏరియాలో ఉన్న ఇల్లులు. నూట ముప్పై తొమ్మిది గజాలు వెస్ట్ ఫేస్ హౌసెస్. మీకు పూర్తి ఇల్లు చూపిస్తానంటే చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సినవి మీరు చూస్ చేసుకోండి. One thirty nine square yards west face houses చూపిస్తున్నాను. చక్కటి కార్ పార్కింగ్ వచ్చింది. పైన ఫాల్ సీలింగ్ చూడండి, ఇది యూపీవీసీ షీట్స్ తోటి చేసిన ఫాల్ సీలింగ్. ఫాల్ సీలింగ్ లైట్స్తో సహా అంతా పెట్టేశారు. పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. వెస్ట్ ఫేస్లో ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. సో వాష్ ఏరియా వరకు మనకు టైల్సే ఇచ్చారు. ఈ టూ బై టూ టైల్స్ కొత్తగా వస్తున్నాయి, చాలా బాగుంటున్నాయి looking wise. At the same time చూడండి, మెయిన్ డోర్ వచ్చేటప్పుడు hundred percent teak wood, double door ఇచ్చారు. వన్ థర్టీ నైన్ స్క్వేర్ yards అయినా చాలా విశాలంగా వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అంత ఇల్లు వచ్చింది. సో పైన ఫాల్ సీలింగ్, లోపల టీవీ ఏరియా ఇక్కడ చూడండి, చాలా పెద్ద టీవీ ఏరియా ఇచ్చారు. And U P V C window, sliding window, U P V C window, చాలా పెద్దదైన స్లైడింగ్ విండో. లోపల మొత్తం గ్రానైట్ వచ్చిందండి. ఇక్కడ టైల్స్ ఇచ్చారు. కామన్ వాష్రూమ్, ఈ టైల్స్ ఏరియాలో వాష్ ఏరియా, వాష్ బేసిన్ పెట్టుకోవచ్చు. And six by six cots వేసుకునేంత పెద్దదైన మాస్టర్ బెడ్రూమ్. సో ఇక్కడ మీకు బీరువా స్పేస్ ఇచ్చారు, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి, యూపీవీసీ విండో, వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉందండి ఇంటికి. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా వచ్చింది. సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేసాయండి. వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి నీట్గా. లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక వచ్చింది. సో ఇక్కడి నుంచి డైనింగ్ కమ్ పూజా రూమ్ చూపిస్తున్నాను నేను. సో ఇది డైనింగ్ ఏరియా అవుతుంది. డైనింగ్ ఏరియా ఇదంతా డైనింగ్ ఏరియా అని వచ్చిందండి. సో ఇక్కడ ఈశాన్యంలో, ఎగ్జాక్ట్లీ ఈశాన్యంలో పూజా రూమ్ ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఉన్న ఇల్లు. చుట్టుపక్కల చాలా ఇల్లులు ఉన్నాయండి. ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు. సో ఇది కిచెన్. కిచెన్ చూడండి, చాలా విశాలమైన కిచెన్. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. చాలా షెల్ఫ్స్ ఉన్నాయి. వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ ఫ్యాన్కి సపరేట్ ఇచ్చారు. పవర్ పాయింట్స్. ఇక్కడ వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. సో బ్యాక్ సైడ్ ఏరియా, ఈ బ్యాక్ సైడ్ ఏరియాలోకి వెళ్తే ఈశాన్యమూల, ఈశాన్యమూల exactly water sump. At the same time ఇక్కడ మనకు బోర్ ఇచ్చారు. Wash area.
బ్యాక్ సైడ్ వాషింగ్ చుట్టూ అన్ని ఇల్లు ఉన్నాయండి. చూడండి, ఒక మంచి లొకాలిటీలో ఉన్న ఇల్లు. This is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి seventy seven lakhs seventy seven lakhs అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.